Virat Kohli ఈ పేరు ప్రపంచ క్రికెట్ లో ఓ బ్రాండ్. ఏ ఫార్మేట్ క్రికెట్ లోనైనా సరే తనకు ఎదురే లేదన్నట్టుగా దూసుకుపోతూ బ్యాటును జులిపిస్తుంటాడు. అగ్రెసివ్ యాటిట్యూడ్ తో ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తుంటాడు. అయితే ఈ మధ్య టీ ట్వంటీ వరల్డ్ కప్ ముగిసిన వెంటనే ఆ ఫార్మేట్ కు రిటైర్మెంట్ ప్రకటించాడు Virat Kohli. ప్రస్తుతం వన్డే టెస్టులు అలాగే ఐపీఎల్ లో మాత్రమే తన కెరీర్ ను కొనసాగించనున్నాడు. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం లండన్ లో హాలిడేను ఎంజాయ్ చేస్తున్నాడు Virat Kohli. ఇప్పటికే ఇండియా నుంచి వెళ్లి లండన్ లో ఓ మంచి విల్లాను కొనుక్కున్నాడు Virat Kohli. క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత లండన్ లోనే కోహ్లీ ఉండాలని నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ప్రస్తుత టీమిండియా నలభై రెండు రోజుల పాటు ఎలాంటి క్రికెట్ లేకుండా రిలాక్స్ మూడ్ లో ఉంది. ఈ తరుణంలో team India cricketer Virat Kohli London వీధుల్లో సందడి చేస్తున్నాడు. ఓ సామాన్యుడు పౌరుడిలాగా రోడ్డు దాటేందుకు Virat Kohli డివైడర్ వద్ద నిలబడ్డాడు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో విరాట్ కోహ్లీపై ప్రశంసల జల్లులు కురుస్తుంది. క్రికెటర్ అయి ఉండి కూడా సామాన్యుడిలా రోడ్డు దాటుతున్నాడని విరాట్ కోహ్లీని పొగుడుతున్నారు. కాగా శ్రీలంకతో జరిగిన వన్డే సిరీస్ లో Virat Kohli అత్యంత దారుణమైన ప్రదర్శన కనబరిచాడు. అయితే బంగ్లాదేశ్ తో జరగబోయే టెస్టు సిరీస్ ద్వారా స్వదేశంలోకి Virat Kohli ఎంట్రీ ఇవ్వనున్నాడు.